ఇల వైకుంఠంలో వెలిసిన శ్రీ శ్రీనివాసుడు దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటారు. స్వామివారిని దర్శించడానికి ఎన్నో వ్యయ ప్రయాసలు కూర్చి స్వామివారిని సేవిస్తారు. ఆపదలో ఉన్న సమయంలో ఆనంద నిలయంలో శ్రీవారిని మొక్కుకొని ముడుపులు సమర్పిస్తారు. ఇలా భక్తులు అనేక విధాలుగా శ్రీవారికి ముడుపులు చెల్లించడం ఆనవాయితీగా వస్తుంది. తమ మొక్కులు చెల్లించడానికి భక్తులు ముఖ్యంగా నడక మార్గం గుండా తిరుమలకు చేరుకుంటారు. అలిపిరి శ్రీవారి మెట్టు మార్గం గుండా తిరుమలకు చేరుకొని శ్రీవారిని దర్శిస్తారు. కరోనా లాక్డౌన్ అనంతరం తిరుమలలో భక్తులు రద్దీనే కాదు, జంతు సంచారం విపరీతంగా పెరిగింది. సాధు జంతువులు జనారణ్యంలో ప్రవేశించడం, వాటి కోసం క్రూర మృగాలు వేటకు రావడం పరిపాటిగా మారింది. లక్షిత మృతి అనంతరం అప్రమత్తమైన టీటీడీ ట్రాప్ కెమెరాల ద్వారా చిరుత జాడ గుర్తించి ట్రాప్ కేజంతో బంధించారు. 6 చిరుతలను బంధించి వైద్య పరీక్షల నిమిత్తం జూకు తరలించారు. వైల్డ్ లైఫ్ టీటీడీ ఫారెస్ట్ అధికారులు అలిపిరి మెట్ల మార్గంలో వన్యమృగాల సంచారం తగ్గినా భవిష్యత్తులో మళ్లీ పెరిగే అవకాశం లేకపోలేదు. ఇందులో ప్రధానంగా హాట్ స్పాట్ను వైల్డ్ లైఫ్ ఫారెస్ట్ అధికారులు, టీటీడీ ఫారెస్ట్ అధికారులు సంయుక్తంగా గుర్తించారు. 7వ మైలు ఆంజనేయ స్వామి ఆలయం నుంచి నరసింహస్వామి ఆలయం వరకు మెట్ల మార్గం దాదాపు సమాంతరంగానే ఉంటుంది. ఇక్కడే అధికంగా సాధు జంతువులతో పాటుగా క్రూర మృగాలు సంచారం అధికంగా ఉంటుంది. ఈ ప్రాంతంలోని 6 చిరుతలు అటవీశాఖ అధికారుల ట్రాప్లో పడ్డాయి. అనంతరం ఇదే ప్రాంతంలోని ఇద్దరు చిన్నారులపై చిరుత దాడి చేసిన ఘటన చోటు చేసుకుంది. దీంతో ఈ ప్రాంతాన్నే హాట్స్పాట్గా గుర్తించిన అధికారులు ఎలివేటెడ్ మార్గాన్ని ఏర్పాటు చేసే యోచనలో ఉన్నారు. దాదాపు 2 కిలోమీటర్ల మేర ఈ మార్గం ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించి గ్రౌండ్ వర్క్ సాగుతున్నట్లు సమాచారం. ఎలివేటెడ్ మార్గాన్ని ఎలా నిర్మించాలి, ఎంత హైట్లో ఈ ఎలివేటెడ్ మార్గాన్ని పెట్టాలి అనే దానిపై ఫారెస్ట్ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులకు బ్లూ ప్రింట్ తయారు చేయాలని సూచించారు.
ఇప్పుడున్నటువంటి ఏదైతే వాక్వే ఉందో దాన్ని కొంచెము స్లైట్ మాడిఫికేషన్స్ చేసేసి ఎలివేటెడ్గా పిల్లర్స్ కొన్ని ఏర్పాటు చేసేసి పైనుంచి తీసుకెళ్ళడానికి అవకాశం ఉందని చెప్పడం జరిగింది. సో దాని సాధ్యాసాధ్యాలు ఎలా చేయాలి, సాధ్యమైతే అవుతుందని చెప్పారు, బట్ ఎలా చేయాలి, ఎంత ఖర్చు అవుతుంది, దీనికి ఎటువంటి ప్రతిపాదనలు సమర్పించాలి, ప్రపోజల్స్ ఎవరు తయారు చేయాలి, దీనికి ఏదైనా ఒక నిర్మాణ సంస్థ వాళ్ళని పిలిపించి డిజైన్స్ అనేవి తయారు చేయడం జరుగుతుంది. చేసిన తర్వాత ఆ ప్రపోజల్స్ ముందు ఈ సర్వే జరగడానికి కావాల్సినటువంటి డీజీపీఎస్ పర్మిషన్ ఏదైతే ఉంటుందో ఆ పర్మిషన్ తీసుకున్న తర్వాత మాకు రాసిన తర్వాత మన ప్రిన్సిపల్ CCF wild life గారి దగ్గర నుంచి ఆ పర్మిషన్ వస్తుంది. చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డు నుంచి ఆ పర్మిషన్ వచ్చిన తర్వాత ఈ డిజైన్ అంతా కూడా జరుగుతుంది, ఈ సర్వే అంతా కూడా జరుగుతుంది. ఆ నివేదికలు మనం వచ్చిన తర్వాత మనం దాన్ని ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ ప్రకారం, అట్లాగే వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రకారం, అట్లాగే నేషనల్ బోర్డ్ ఫర్ వైల్డ్ లైఫ్కి, స్టేట్ బోర్డ్ ఫర్ వైల్డ్ లైఫ్కి పంపించాల్సిన నివేదికలన్నీ కూడా పంపించి ఇది త్వరగా ఇది సాకారం అయ్యేలాగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎక్కువగా మనం మూవ్మెంట్ అబ్జర్వ్ చేసినటువంటి ప్లేస్ ఏంటంటే 7th mile to Narasimhaswamy temple stretch ఏదైతే ఉందో అక్కడ ఎలివేటెడ్ పాస్వే కానీ అట్లాగే వాటి మూమెంట్కి గమనించేలాగా కొంతమంది స్టాఫ్ను కూడా మెయింటైన్ చేయడం, అక్కడ మనం ఒక రియల్ టైమ్ అలర్ట్ సిస్టమ్ లాంటివి అక్కడ మొబైల్ సిగ్నల్ నెట్వర్క్ బేస్ చేసుకొని రియల్ టైమ్ అలర్ట్స్ కూడా వచ్చేటువంటి కమాండ్ కంట్రోల్ రూము, మానిటరింగ్ సెల్ని కూడా పెట్టడం జరుగుతుందండి. ఆ ఏరియాలోనే ప్లాన్ చేస్తున్నాము, అక్కడ పెట్టడం జరుగుతుంది. మేమనుకుంటున్నామంటే వీలైనంత వరకు ఒక వైల్డ్ లైఫ్ అవుట్ పోస్ట్ కూడా ఆ నరసింహస్వామి టెంపుల్ ఏరియాలోనే ఏర్పాటు చేయడానికి ప్రణాళికలు జరుగుతున్నాయి.
ఇక భక్తులు పైన వెళ్తే క్రింది భాగంలో ఉన్న అండర్ పాస్ ద్వారా జంతువులు వెళ్లే విధంగా ఈ ఎలివేటెడ్ మార్గం ఉంటుంది. ఈ నిర్ణయం కార్యరూపం దాల్చితే ఖచ్చితంగా జంతువుల దాడి నుంచి శాశ్వత పరిష్కారం దొరికినట్లే అంటున్నారు భక్తులు.